వెంకటేశ్వరుని అగణితంబగు పుష్పయాగంబు దిగి మీర చూడరే శ్రీ వెంకటేశ్వరుని అగణితంబ సరుస చేకొనువాడు అకలంకముగ పుష్పయాగంబు సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకలంకముగ పుష్పయాగంబు అకలంకముగ పుష్పయాగంబు అకలంకముగ పుష్పయాగంబు అకలంకముగ పుష్పయాగంబు అకలంకముగ పుష్పయాగంబు.
దివ్యమైనటువంటి పరిమళ భరితమైనటువంటి సుగంధ భూతమైనటువంటి పుష్పముల సమర్పణ జరిగింది. అహింసా ప్రథమం పుష్పం పుష్పం ఇంద్రియ నిగ్రహ సర్వభూత దయా పుష్పం క్షమా పుష్పం విశేషతః జ్ఞానపుష్పం తపఃపుష్పం ధ్యానపుష్పం తదైవ చ సత్యం అష్టవిధం పుష్పం విష్ణోః ప్రీతికరం భవేతని మనకి అహింస, ఇంద్రియ నిగ్రహం, సత్యవాక్ ఇవన్నీ కూడా పుష్పస్వరూపంలో పరమాత్మకి సమర్పించాలి. ఎన్ని పుష్పాలు ఉన్నప్పటికీ మన మనస్సు అనేటువంటి పుష్పంతో పరమాత్మ యొక్క కైంకర్యాన్ని చేసుకునేటువంటి భాగ్యాన్ని కలిగించాడు. కమలాక్షు నర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ సురరక్షకుని చూచు చూక్కులు చూక్కులు శేషశాయికి మృక్కు శిరము శిరము అని ఇంత మహద్భాగ్యాన్ని కలిగించినటువంటి దివ్యమైనటువంటి కలియుగ ప్రభువైనటువంటి వెంకటరమణమూర్తి సర్వ పాపాని వేంప్రాహు కటస్థ దాహ ఉచ్యతే అని. వేం అంటే పాపం, కటహ అంటే తొలగించేటువంటి వాడు. మనలో ఉండేటువంటి పాపములు తొలగించి ఐశ్వర్యాన్ని కలిగించేటువంటి పరమాత్మకు పుష్పయాగం పూర్తయి మాలధారణ అనంతరం కార్యక్రమ పరిసమాప్తి అవుతుంది.
జగదపు చనవుల జాగద సగినల మంచపు జాగర జగదపు చనవుల జాగద సగినల మంచపు జాగర జగదపు చనవుల జాగర. మొల్లలు తురుముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున మొల్లలు తురుముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున గల్లల ముప్పొడి జారగ పతిపై కన్నేరతి బలు చారగా గల్లల పొడి జారగ పతిపై చల్లేలటివలు జాజరా జగడపు చనవుల జాజరా, తగినల మంచపు జాజరా, జగడపు చనవుల జాజరా. భారపు కుచముల పై పై కడు సింగారము నెరపిడి గంధముడి, భారపు కుచముల పై పై కడు సింగారము నెరపిడి గంధముడి, చేరువ పతిపై చిందగ పడతులు సారకు చల్లేరు జాజరా, చేరువ పతిపై చిందగ పడతులు సారకు చల్లేరు జాజరా, జగడపు చనవుల జాజరా, తగిన బింకపు కూటమి పెనగటి చెమటల పంకపు పూతల పరిమళము, బింకపు కూటమి పెనగటి చెమటల పంకపు పూతల పరిమళము, వెంకటపతిపై సంకుమదంబుల జాజరా, వెంకటపతిపై వెలరులు చేరు సంకుమదంబుల జాజరా, జగడపు చనవుల జాజరా, తగినల మంచపు జాజరా, జగడపు చనవుల జాజరా, తగినల మంచపు జాజరా, జగడపు చనవుల జాజరా, జగడపు చనవుల జాజరా, జగడపు చనవుల జాజరా.